శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మీనరాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. సహజంగా గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, వాటి యొక్క దృష్టి కలిగి వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో మీనరాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి ముందుకు వెళ్దాం. ముఖ్యంగా ఏంటంటే ప్రతి వారికి కూడా వచ్చే డౌట్, ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ఈ యొక్క సూర్యగ్రహణం అనేది మీనంలో ఫామ్ అవుతుంది కాబట్టి ఏమైనా అరిష్టాలు ఆటంకాలు ఉంటాయా అంటే, సో మీనరాశి వారు రాశాధిపతి బలంగా ఉన్నారు కాబట్టి మేజర్గా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం లేదు. మీరు వాహనాల విషయంలో, ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కాకపోతే ఈ యొక్క ప్రభావం, సూర్యగ్రహణ ప్రభావం ఏదైతే ఉందో భారతదేశంలో కనిపించదండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క తూర్పు ఏసియా, ఉత్తర మరియు దక్షిణ అమెరికాలోను, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, ఆప్రా ఇంగ్లాండ్, యూకే ఇలాంటి దేశాల్లో ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సో భారతదేశంలో ఎలాగంటే కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు పెద్దగా పాటించాల్సిన అవసరం కూడా లేదండి. సో ఏది ఏమైనా కూడా ఆరవ అధిపతి రవి రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి సో ముఖ్యంగా ఏంటంటే సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం, రాహు అంటే కంట్రోలింగ్ దుర్గా అమ్మవారు. సో దుర్గా అమ్మవారి మంత్రాలను పఠనం చేయడం వల్ల కూడా సో ఈ ఈవిల్ ఎఫెక్ట్, నెగిటివ్ ఎఫెక్ట్ అనేది తప్పించుకోగలుగుతారండి. సో ఏదేమైనా కూడా రవి రాహుల స్థితి అంటే ఏంటంటే, సో రవి అంటే ఆత్మస్థైర్యం అండి, రాహు అంటే డిప్లీట్ చేసే గ్రహం, లాగేసే గ్రహం. కాబట్టి ఏంటంటే ప్రతిరోజు కూడా మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకోండి. ఈ రోజు ఏం చేయాలో పొద్దున ఉదయం లేవగానే ఫ్రెష్ మైండ్ తోటి day action activity four five points రాసుకోవటం, ఆఫ్టర్నూన్ చెక్ చేసుకోవటం, ఇవాళ ఎన్ని కంప్లీట్ చేశాను, ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయా, ఇలా ఉంటే ఒత్తిడి లేకుండా సో మీరు డేని హ్యాపీగా సక్సెస్ఫుల్గా మీరు కనుక యూటిలైజ్ చేసుకోగలిగితే మాత్రం ఎఫెక్టివ్గా ఎనర్జెటిక్గా ముందుకు వెళ్ళగలుగుతారు. ఏదేమైనా శని కుజుల యొక్క స్థితి వ్యయంలో ఉంది కాబట్టి నిద్రాభంగం కూడా కలిగే అవకాశం ఉంది కాబట్టి ప్రాపర్ రెస్ట్ తీసుకోవటం, శారీరకంగా మానసికంగా ఉత్సాహంగా ఉన్నప్పుడే మనం ఎంతైనా వర్క్ చేయగలుగుతామండి. సో సరైన ఫుడ్ తీసుకోవటం కావచ్చు, ఆహార పానీయాలు, అదేవిధంగా నిద్ర కూడా చాలా అవసరం. చతుర్థ సప్తమాధిపతి బుధగ్రహం అవుతారు. వీరి మాసంలో రెండు రాశులు మారుతారండి. ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు వరకు కూడా మేషరాశిలో ఉండి వక్రీకరించి ఉంటారు. పదవ తారీఖు నుండి మీన రాశిలో జన్మరాశిలో ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా వక్రీకరించి ఇరవై ఐదు ఏప్రిల్ నుండి వక్రీకరణ వదిలి మీన రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి తృతీయ అష్టమాధిపతి శుక్రుడు అవుతారు. ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కూడా మీనరాశిలో ఉంటారు. మీనం అనేది శుక్రుడికి బలమైన స్థానం అండి. శుక్రుడు బలపడతారు ఈ యొక్క మీనరాశిలో చెప్పవచ్చు.
ఆరవ స్థానాధిపతి ఈ యొక్క రవి పదమూడు ఏప్రిల్ వరకు కూడా జన్మరాశిలో అంటే మీనంలో ఉంటారు. పద్నాలుగు ఏప్రిల్ నుండి నెల రోజుల పాటుగా మేషంలో స్థితి పొంది ఉండబోతున్నారు. మేషరాశి అనేది రవికి బలమైన రాశి అండి, అక్కడ ఎగ్జాల్ట్ అవుతారు. మరి ఈ యొక్క రాహు విషయానికి వచ్చే వరకు జన్మంలో రాహు ఉన్నారు, అంటే మీనంలో, కేతు సప్తమ స్థానంలో ఉన్నారు. సో ఇది గ్రహాల యొక్క స్థితి. మరి ఎలా ఉండబోతుంది అంటే ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉంటుంది ఈ మాసంలో? విద్యార్థులు కాస్త కన్ఫ్యూజన్లో ఉంటారు, చిన్న చిన్న డిఫికల్టీస్ వచ్చే అవకాశం ఉంది, కొంత డైవర్ట్ అయ్యే అవకాశం ఉందండి. ఎందుకనంటే రాహు దృష్టి పంచం మీద ఉంటుంది, అదేవిధంగా శని కుజుల యొక్క స్థితి వ్యయంలో ఉండటము, సో అష్టమ షష్టాధిపతులు ఇద్దరు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉండటం వల్ల కాస్త కన్ఫ్యూజన్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు విద్యలో రాణించాలంటే so we have to be very focused. ఫోకస్డ్గా ఉండటం వల్ల జాగ్రత్త పడి సిలబస్ కంప్లీట్ చేసుకోవటం, సో మీ ఎనర్జీ టైం అంతా కూడా మీ గోల్స్ మీద, మీ యొక్క సబ్జెక్ట్స్ మీద, టాపిక్స్ మీద కనుక దృష్టి పెట్టగలిగితే చాలా బాగుంటుంది. ఎందుకు డిస్టర్బ్ అవుతారంటే శుక్ర రాహుల యొక్క స్థితి ఇరవై నాలుగు వరకు ఉంటుందండి. సో ఈ యొక్క నెట్వర్క్ అని, లేకపోతే కనుక ఫ్రెండ్స్, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఈ టీవీ, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి వాటి విషయాలందు కొంత డైవర్ట్ అయ్యే అవకాశం అయితే కాస్త కనపడుతుంది. So you have to be very careful. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకైతే పద్నాలుగు ఏప్రిల్ నుండి అద్భుతంగా ఉంది, పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అని అంటే సో దశమాధిపతి గురుగ్రహం మీకు ద్వితీయ స్థానంలో ఉన్నారు మిత్రక్షేత్రంలో. కాబట్టి ఏంటంటే మళ్ళీ చతుర్థ సప్తమాధిపతి బుధుడితో కలిసి ఉంటారు. అంటే ఏంటంటే ఈ మాసంలో అడ్వాన్స్మెంట్గా ఉంటుంది. జాబ్లో ఏంటంటే కొత్త విషయాలు నేర్చుకోవటము, కొంత టెక్నాలజీ పరంగా కాస్త ముందుకు వెళ్ళటము మీది ఉత్సాహాన్ని ఉత్సుకను పెంచుతుందండి. అదేవిధంగా మీ యొక్క సీనియర్స్ కూడా మీతో కలిసి చేయడానికి ఉత్సాహం చూపిస్తారు. మీ యొక్క నైబర్స్, కొలీగ్స్ వారి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ ఏముంటుందో పాజిటివ్గా ఉంటుంది, వారు కూడా సహకరిస్తారు. కాబట్టి వృత్తిలో ముందుకు వెళ్ళటానికి చాలా బలమైన అవకాశం కనపడుతూ ఉంది. సో అందరి సహకారం ఉంటుంది చెప్పవచ్చు. మరి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది అని అంటే ఏడవ స్థానంలో కేతు ఉన్నాడు. ఏడవ స్థానాధిపతి బుధుడు తొమ్మిదవ తారీఖు వరకు కూడా మీకు ధనస్థానంలో ఉన్నారు. అంటే ఏంటంటే వ్యాపార పరంగా తొమ్మిదవ తారీఖు వరకు బాగుంది. తర్వాత ఏమవుతుంది అని అంటే సో ఇక్కడ బుధుడు కూడా వక్రీకరించి మీ యొక్క జన్మస్థానానికి వెళ్ళి వక్రీకరించిన గ్రహాన్ని వెనక్కి కూడా వేసుకుంటాం కాబట్టి కొంత వ్యాపారంలో అనుకున్న లాభాలు రాకపోవడం, ఎక్కువగా ఇన్వెస్ట్ చేయాల్సి రావటం లాంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ తోటి సంబంధ బాంధవ్యాలు సరి చేసుకోండి. ఎందుకనంటే వ్యాపార స్థానం అంటే ఏడవ స్థానం అండి, దానికి వెనక స్థానం ఆరవ స్థానాధిపతి రవి ఉన్నారు, మీకు రాశిలో సప్తమాన్ని వీక్షిస్తూ ఉన్నారు. అష్టమ స్థానాధిపతి అంటే వ్యాపార స్థానానికి పక్క రాశి అష్టమం, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు మంచిది కాదు. ఆరవ స్థానాధిపతి రవి, అష్టమాధిపతి శుక్రుడు ఇద్దరు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉండి సప్తమాన్ని వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్తో పరిస్థితి చక్కదిద్దుకుంటే ప్రయత్నం చేయండి.
లీగల్ డిఫికల్టీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో న్యాయ సంబంధమైన చిక్కులు కూడా కాస్త వచ్చే అవకాశం ఉంది కాబట్టి so I have to be very careful. వ్యాపార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో ఏది కూడాను ఫెయిర్ బిజినెస్ అనేది మంచిదండి. మరి ఆర్థిక సంబంధాలు ఏ విధంగా ఉంటుందంటే సో ద్వితీయంలో గురుబుధుల యొక్క స్థితి ఉంది కాబట్టి ధనాదాయం వస్తుంది. కాస్త సేవింగ్స్ పెంచుకుంటారు మొదటి పది రోజులు కూడా. అదేవిధంగా ఖర్చులు కూడా గోచరిస్తున్నాయి. ఇక ద్వితీయ నవమాధిపతి శనిచరుడు కుజుడు శనితో కలిసి పన్నెండవ స్థానంలో ఉన్నారు. health పరంగానో, కుటుంబ సభ్యుల పరంగానో, లేకుంటే తండ్రి పరంగానో వారి యొక్క అనారోగ్య సమస్య పరంగా కాస్త ఖర్చులు కనపడుతూ ఉన్నాయి. అదేవిధంగా మీకు నెగిటివ్లో పాజిటివ్ ఏంటంటే బహుదూరం నుండి కూడా ధనం వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి ఓవర్సీస్ సంబంధం ఉంటుంది, విదేశీ సంబంధం ఉంటుంది, అక్కడి నుండి కూడా మీకు ధన సంబంధం వచ్చే అవకాశం ఉందండి. ఇంకో ధన విషయంలో పాజిటివ్ ఏంటంటే పద్నాలుగో తారీఖు నుండి రవి ద్వితీయ స్థానానికి వస్తారండి. సో బలంగా ఉంటారు కాబట్టి కోర్టు ప్రొసీడింగ్స్ ద్వారా మీకు ఏదైనా ధనం రావాల్సి ఉంటే వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది. సో ఎందుకైనా మంచిది మీరు మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకుంటే మంచిదండి. ఈ మాసంలో ప్రేమ విషయంలో ఎలా ఉంటుందంటే రొమాంటిక్ ఫీలింగ్స్ ఉంటాయి, శుక్రరాహుల యొక్క స్థితి. కానీ చిన్న చిన్న రవి ఉన్నాడు, ఈగో క్లాసెస్, మాట పట్టింపులు వచ్చే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. ఒకవేళ అలా కాని పక్షంలో ఏంటంటే ముఖ్యంగా మీ యొక్క ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి ఆరోగ్య విషయమైనా కూడా చిన్నపాటి డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చెక్ చేసుకోండి. మరి జీవిత భాగస్వామి విషయంలో ఏంటంటే కాస్త ఒత్తిడిగా ఉంటుంది. అదేవిధంగా పద్నాలుగవ తారీఖు నుండి ఈ యొక్క రవి షష్టాధిపతి రవి ద్వితీయానికి వెళ్ళిపోతారో కాస్త పరిస్థితులు మెరుగుపడతాయండి. సో లైఫ్ పార్ట్నర్ విషయంలో పదమూడు దాకా మాట పట్టింపులు, చిన్నపాటి చికాకులు వచ్చే అవకాశం ఉంది. లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామికి స్టమక్ సంబంధమైన ఇబ్బందులు కావచ్చు, చర్మ సంబంధమైన ఇబ్బందులు కావచ్చు, కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతూ ఉంది. మరి కుటుంబ సంబంధాలు ఎలా ఉంటుందంటే కుటుంబ సంబంధ బాంధవ్యాలు పాజిటివిటీనే ఉంటుందండి. ద్వితీయంలో రవి బుధుల యొక్క స్థితి తొమ్మిదవ తారీఖు వరకు ఉంది. పద్నాలుగవ తారీఖు నుండి రవి ద్వితీయానికి వస్తాడు. సో ఏదేమైనా కూడా కొంత ఈగో క్లాసెస్ వస్తే అవకాశం ఉంది. ద్వితీయం అంటే ప్రాపర్టీస్ విషయంలో కొనుగోలు అమ్మకాల విషయాలు కాస్త కనపడతాయి. ఏది ఏమైనా కూడా మీ యొక్క సిబ్లింగ్ సహకారం అనేది మీకు తప్పనిసరిగా కుటుంబంలో ఉంటుంది. అది ఒక ధైర్యాన్ని ఇస్తుందని చెప్పి చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో ఏ విధంగా ఉంటుంది మీనరాశి వారికి? రాశాధిపతి గురుడు ద్వితీయంలో ఉన్నాడు, బాగానే ఉన్నారండి. కాకపోతే పదమూడవ తారీఖు వరకు రవి ఉంటాడు, ఇరవై నాలుగు వరకు కూడా ఈ యొక్క శుక్రుడు ఉంటారు. రవి మరియు శుక్రుడు యొక్క స్థితి అనేది మీకు జన్మంలో ఉంది కాబట్టి ఏంటంటే కంటికి సంబంధమైన అంటే కంటి అందం శుక్రుడు ఇండికేట్ చేస్తాడు, రవి కంటిని ఇండికేట్ చేస్తారండి. లెఫ్ట్ I వచ్చి చంద్రుడు ఇండికేట్ చేస్తే రైట్ ఐని రవి ఇండికేట్ చేస్తారు. కాబట్టి ఏంటంటే కొంత ఐ సంబంధంగా కాస్త చిన్నపాటి చికాకులు ఉండే అవకాశం ఉంది. సో శుక్రుడు రవి రాహుల యొక్క స్థితి కాబట్టి రెండో వారం వరకు కూడా స్త్రీలకు సంబంధమైన ఏదైనా వాళ్ళకి హార్మోనల్ ఇష్యూస్ లాంటివి ఏదైనా కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం. అదర్వైజ్ ఈ మాసంలో రాసాధిపతి బలంగానే ఉన్నారు కాబట్టి మళ్ళీ బలంగానే ఉంటారు అని చెప్పవచ్చు. సో మనకు ధన సంబంధమైన విషయంలో కావచ్చు, ఫాదర్ అటాచ్మెంట్ కావచ్చు, బాగా పెరుగుతుంది. సో ఇరవై నాలుగో తారీఖు నుండి ఎప్పుడైతే కుజుడు మీ యొక్క జన్మరాశికి వస్తారో మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఈ మాసంలో ఇన్వెస్ట్మెంట్ మరియు వ్యాపారం ద్వారా బలంగా సంపాదించే అవకాశం తక్కువగా ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఇరవై నాలుగో తారీఖు నుండి సో మీరు కనుక లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే మాత్రం సో అది మీకు లాభాన్ని తెచ్చిపెట్టే విధంగా భవిష్యత్తులో రూపుదిద్దుతుందండి. రెమెడీస్ ఏ విధంగా అంటే ఏం చేసుకుంటే బాగుంటుంది అంటే సో శని వ్యయంలో ఉన్నాడు, కుజుడితో కలిశాడు. శనివారం పూట నల్ల నువ్వులు దానం చేయటం. ఈ యొక్క శని కుజుల యొక్క స్థితి వ్యయంలో ఉంది కాబట్టి కాలభైరవ స్తోత్రం, కాలభైరవాష్టకం ఇలాంటివి పఠనం చేయటం. బుధవారం రోజున సాయంత్రం పూట బాగా నానబెట్టినటువంటి యొక్క పెసలు మరియు కాస్త బెల్లం కలిపి ఆ కాంబినేషన్ స్వీట్ ఉంటుందో అది పిల్లలకు కావచ్చు, నైబర్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.